శ్రీమాత్రే నమః. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. ఈరోజు పొద్దున్నే పూజ చేయడానికి వీడియో చేయడానికి కారణం ఏమిటి అంటే, భోగి పండుగ రోజున తప్పకుండా, అంటే మీ అందరికీ తెలియదని కాదు, తప్పకుండా అందరూ తలంటు పోసుకోవాలి, తర్వాత కొత్త బట్టలు ధరించాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ఉన్న చీడపీడలన్నీ పోతాయి అంటారు. అందుకోసమని మా వదిన చెప్పేది, భోగి పండుగ రోజున తలంటు పోసుకుని కొత్త బట్టలు వేసుకుంటే జన్మ జన్మలకి పుట్టుభోగులుగా పుడతారట. పుట్టుభోగులు అంటే ప్రతి జన్మలోనూ భోగవంతమైన కుటుంబంలో పుట్టి జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తారని అర్థం. ఈరోజు దాంతో నాకు మా వదిన పొద్దున్నే లేవగానే చాలా గుర్తొచ్చిందండి. అస్తమానం ఆ మాట అనేది, అమ్మునన్నాళ్ళు పండక్కి అది సంక్రాంతికి తప్పకుండా కలుసుకునే వాళ్ళం. అందుకని ఆ మాట గుర్తొచ్చి మీతో అందరితో చెప్తున్నాను అనమాట. అంటే మీరు అందరూ తల దాంట్లో పోసుకోరు, భోగి మంట వెయ్యరు అని కాదు. నేను పొద్దున్నే భోగి మంట వీడియో అప్లోడ్ చేశాను. ఎదురుగుండా మా మేనత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళు అందరూ కలిసి మా అపార్ట్మెంట్లో వాళ్ళు కలిసి వేశారు. ఇవి ఈసారి బ్రహ్మగారు వచ్చి వేదమంత్రాలు కూడా చదివారు. నాకైతే అంటే వాళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళు స్నానం చేయకుండా రమ్మని వేశారు. నాకైతే స్నానం చేసిన తర్వాత వెళ్ళి అగ్నిదేవుడికి కొంచెం ప్రసాదం నైవేద్యం పెట్టి ఆ బొట్టుని విభూది ఉంటుంది కదా కాలింది, అది ధరిస్తే మనకు మంచిది అని నా నమ్మకం. ఈ జన్మ ఈ సంవత్సరం అంతా మనం పడ్డ కష్టాలు కానీ బాధలు కానీ అవన్నీ అగ్నికి ఆహుతైపోయి మళ్ళీ మనం భోగి దాకా సరికొత్తగా ఆనందంగా ఉండాలని ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థించాలి. అందరికీ ఆయురారోగ్యాలు మనశ్శాంతి ఉండాలని, మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉండాలని పెద్దవాళ్ళకి నా నమస్కారాలు, పిల్లలందరికీ నాకన్నా చిన్న వాళ్ళందరికీ నా ఆశీర్వాదాలు. అయితే ఈరోజు 10 ఆ ప్రాంతాల్లో నేను మీకు నా బొమ్మల కొలువు వీడియో అప్లోడ్ చేస్తానండి. నేను నాకు వీలైనంతలో నేను పెట్టి మీకు బొమ్మలు చూపిస్తాను. కొన్ని బొమ్మలతో నాకున్న అనుబంధాలు వివరిస్తాను. పిల్లలు ఇంట్లో ఉంటే కనుక వాళ్ళు హాల్ అంతా బెలూన్లు పెట్టి అలా అలంకరించి అలా చేసేవారు బొమ్మల కొలువు. ఇప్పుడు నాకు అవన్నీ చేసే ఓపిక లేదు. మామూలుగా బొమ్మలన్నీ ఒక చోట ఏర్పాటు చేసి ఆ బొమ్మల గురించి మీకు వివరిస్తాను. మీరు అందరూ కూడా తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. అంటే మీరు అడిగారు కదా చూపించండి అమ్మా చూపించండి అని, అందుకోసం అని తప్పకుండా చూపించాలని అనుకుంటున్నా. ముందు రేపని అనుకున్నాను, సరేలే ఈరోజే చూపిద్దాము అని నా ఉద్దేశం. అందరూ పండగని సంతోషంగా చేసుకోండి తప్పకుండా. ఈరోజు తప్పకుండా పాలు పొంగిచ్చి చక్కెర పొంగల్ కానీ బెల్లం పరమాన్నం కానీ కనీసం ఈ రెండు చేయలేని వాళ్ళు సేమ్యా అయినా చెయ్యాలి అని అంటారు. మరి మా ఇంటి పద్ధతి, మాకు మా అమ్మ, మా అమ్మమ్మ, మా మామ వాళ్ళందరూ అయితే చక్కెర పొంగలే చేసేవారు ఎక్కువ. మా అత్తగారు కూడా చక్కెర పొంగలే చేసేవారని జ్ఞాపకం నాకు. రేపు పులిహార చేస్తాను. ఎల్లుండి కనుమనాడు మినుము తినాలని గారెలు చేస్తాను, గారెలు ఆవాళ్ళు. ఒక్కోసారి పిల్లలు ఇంట్లో ఉండి కనుమనాడు కదలకూడదని సంక్రాంతి సాయంత్రం బయలుదేరి వెళ్ళిపోయేవారు. వాళ్ళు వెళ్ళిపోతారని సంక్రాంతి రోజే గారెలు ఆవళ్ళు చేసేదాన్ని. గారెలు ఆవళ్ళు ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. అందులో నాకు మా చిన్నవాడికి ఆవళ్ళు అంటే చాలా చాలా ఇష్టం మాకు. గారెల కన్నా అవే ఇష్టం ఎక్కువ. అందుకని ఆవళ్ళు గారెలు సంక్రాంతి నాడు చేసేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళ హడావుడి లేదు కదా, అందుకని కనుమ రోజు చేస్తాను. ఈరోజు చక్కెర పొంగల్ చేయడమా సేమియా పాయసం చేయడమా అన్నది ఆలోచిస్తున్నాను. ఎందుకంటే చక్కెర పొంగలి మా అమ్మ చేసినంత బాగా నాకు రాదు. అందుకని అంటే అది పెద్ద కష్టం కాదనుకోండి, అయినా ఆ రుచి అలవాటైపోయి నేను చేసినా సరే నాకు ఆ రుచి రాలేదనిపిస్తుంది. అందుకని సేమియా చేద్దామా అనుకుంటున్నాను. మీరేమేం చేస్తున్నారు? పొద్దున్నే లేచారా? భోగి మంటలు చూసారా? మీ ఇంటి ముందు వేశారా? ఇవన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయాలి మరి మీరు తప్పకుండాను. అలాగే నా బొమ్మల కొలువు వీడియో చూడాలి. నేను చెప్పినట్టు చక్కగా ఈరోజు తలంటు పోసుకుని, అంటే కొంతమంది సంక్రాంతి రోజు పోసుకుంటారు, అలా కాకుండా భోగినాడే పోసుకుని చక్కగా కొత్త బట్టలు వేసుకుని సంతోషంగా ఉండండి. మన బాధలు, మన సమస్యలు, మన మాట తేడాలు ఇవన్నీ ఎప్పుడూ ఉన్నవే. నాకు ఆల్రెడీ నేను సాయంత్రం మా వారితో అయిపోయిందండో ఏదో చిన్న వాదన, అది నాకు కూడా వస్తూ ఉంటాయి. నేను అందరికీ సలహాలు చెప్తాను, అవన్నీ పాటించేసి అలా ఉండవేమో అనుకుంటారు. కాకపోతే అదేం కాదండి, మాకు కూడా ఏవో మాట తేడాలు అవి వస్తూ ఉంటాయి. కాసేపు సీరియస్గా ఉంటాం. కాకపోతే సీరియస్గా ఉండి ఒక పూట ఒక రోజో ఒక్కోసారి మాట్లాడుకోము ఎక్కువ, ఆ వేళంతా మాట్లాడుకోం. తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతాం. పెద్ద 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 దెబ్బలాట్లు గొడవలు ఉండవు, కానీ కోల్డ్ వార్. <laughs> నేనే అందరికీ వద్దు అలా అని చెప్తాను, కానీ నాకే సంప్రాప్తిస్తూ ఉంటుంది ఒక్కోసారి. అది విషయం. కానీ అందరూ అలా ఉండద్దు. చక్కగా భగవంతుడికి నిర్మలమైన మనసుతో పూజ చేసుకోండి, అదే ప్రధానం. తర్వాత మీకు తోచిన పిండి వంటలు చేయండి. నేను నిన్న తెప్పించుకున్న పిండి వంటలు అయితే చూపించడం జరిగింది కదా. ఈరోజు పొద్దునే వచ్చేస్తారని చెప్పాను కదా మా స్టాఫ్, వాళ్ళందరికీ చక్కిలాలు, అరిసెలు, కమలాపళ్ళు, అరటిపళ్ళు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇదండి విషయం. మీ అందరూ కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ తర్వాత కాసేపు నాకు మళ్ళీ కలుస్తాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.